సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఏది జరుగుతుందన్నా కూడా అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సాధారణంగా హీరో హీరోయిన్లు లేదంటే మిగతా ఆర్టిస్టులు ఉండే ఉండే మా ఎన్నికలు జరుగుతుంటే జనరల్గా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అసలు ఏం జరుగుతుందని అందరూ గమనిస్తారు. కానీ అది మాత్రమే కాకుండా ఇంకా అనేకమైన శాఖలు ఉన్నాయి, వాటన్నిటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు ఎలక్షన్ జరుగుతుంటాయి. కానీ వాటిని ఎవరు పట్టించుకోడు. అసలు ఓవరాల్గా ఈ మొత్తం సినిమా ఇండస్ట్రీని మొత్తం కూడా పర్యవేక్షణ చేసే బాధ్యత ఫిలిం ఛాంబర్. గతంలో ఎవరు కూడా ఎవరో ఈసారి నువ్వు ఉండంటే ఈసారి నువ్వు ఉండని అలాగా పెద్ద పెద్ద నిర్మాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వంతుల వారీగా ఈ ఫిలిం ఛాంబర్కి అధ్యక్షులుగా ఉండేవారు. ఒక్కోసారి అంటే దాని తర్వాత కొంతకాలానికి ఏమైందంటే సెక్టార్ వైజ్ అంటే ఓవరాల్గా దీంట్లో నాలుగు సెక్టార్లు ఉంటాయి. ఒకటి ప్రొడ్యూసర్ సెక్టారు, రెండు డిస్ట్రిబ్యూటర్ సెక్టారు, మూడు ఎగ్జిబిటర్ సెక్టారు, నాలుగు స్టూడియో సెక్టార్. ఈ నాలుగు సెక్టర్ల నుంచి ప్రతి ఒక్కళ్ళకి కూడా అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక్కొక్కసారి ఒక్కొక్క సెక్టార్ నుంచి ఈసారి ప్రెసిడెంట్ని మనం ఎన్నుకోవాలని చెప్పి గతంలో ఒకసారి అనుకోవడం జరిగింది. సో వంతుల వారీగా ఆ తర్వాత నుంచి అలాగ జరుగుతుంది. లాస్ట్ టైము డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ఎన్నుకోవాలనుకున్నారు. డిస్ట్రిబ్యూటర్ భరత్ భూషణ్ భరత్ భూషణ్ అని ఆయన డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాడు, మొత్తం ఫిలిం ఛాంబర్కి ఎన్నికాడు. సరే, అది కూడా పెద్ద ఎవరు సీరియస్గా తీసుకోలేదు. అసలు మొత్తం సినిమా ఇండస్ట్రీ కాదు, మొత్తం బయట జనాలు కూడా ఎవరు పెద్దగా అసలు భరత్ భూషణ్ అంటే ఎవరో కూడా ఎవరికి తెలియదు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఏం చేసినాయంటే ఏ సమస్యని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఏ సమస్యని ప్రభుత్వం స్థాయిలో మాట్లాడాలన్నా కూడా ఇండివిజువల్గా వెళ్ళడానికి వీల్లేదు, అది ఫిలిం ఛాంబర్ ద్వారానే మీరు వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పి ఒక కండిషన్ పెడుతున్నారు. లేదా అసలు అసలు అంతకుముందు ఫిలిం ఛాంబర్ని ఎవడు పట్టించుకునేవాడే కాదు. ఏదైనా పని ఉందనుకోండి, ఏదో చిరంజీవి గారి స్థాయిలోనో లేదంటే ఈ నిర్మాతలు పెద్ద పెద్ద నిర్మాతలు ఉంటారు, ఆ పెద్ద నిర్మాతలు సురేష్ బాబు లేదంటే అశ్విని దత్ గారు అలాంటి వాళ్ళు వెళ్ళి ఆ ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏదో కావాల్సిన పనులు చేయించుకొని ఇండస్ట్రీకి సంబంధించి చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమైంది, అథెంటిక్గా ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే మేము మాట్లాడతామని చెప్పి వరుసపెట్టి గొడవలు అవుతుంటే ఈ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గొడవలు అవుతూ ఉండటం ఒకటి. రెండు వేళల్లో వీళ్ళు పార్టీల వైజ్గా విడిపోయారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా పార్టీ వైజ్గా విడిపోయి రకరకాలుగా వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ కూడా. వెళ్ళిపోతూ ఉండేసరికి ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మొన్న ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మేము ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడడం. ఇప్పుడు ఒక ఇంతకుముందు ఏముండేది, సినిమా ఒక సినిమా రిలీజ్ అవుతుంది. సో ఉదాహరణకి దిల్ రాజు గారి సినిమా రిలీజ్ అవుతుంది, దిల్ రాజు గారు వెళ్ళి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మా సినిమా టికెట్ రేట్లు పెంచుకుంటాం, మాకు అవకాశం ఇవ్వండి అని అడిగేవాళ్ళు. సరే ఓకే అని ఇచ్చేవాళ్ళు. కానీ ఇవన్నీ కూడా వివాదాస్పదం అవుతుండేసరికి అసలు ఇలా ఎవరికాళ్ళు నిర్మాతలు రావడం కాదు, ఎవరైనా సరే మీరు ఫిల్మ్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి ఫిల్మ్ ఛాంబర్ దగ్గర నుంచి రిప్రజెంటేషన్ వస్తేనే మేము దాన్ని పరిశీలిస్తామని చెప్పి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు, ఆంధ్ర తెలంగాణ రెండు కూడా అలాగా చేస్తున్నారు. దానివల్ల ఒకేసారి ఏమైపోయిందంటే ఈ ఫిలిం ఛాంబర్కి ఒకేసారి దాని ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో అతనికి పవర్స్ ఎక్కువైపోయినాయి. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్ద నిర్మాత ఎవరున్నారు, పెద్ద హీరో ఎవరున్నారు, పెద్ద డైరెక్టర్ ఎవరున్నారు, వీటితో సంబంధం లేకుండా ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు ఎవరైతే ఉంటారో అధ్యక్షుడు కానీ సెక్రటరీ కానీ వీళ్ళకి పవర్స్ పెరిగిపోయినాయి. ఏది నిర్ణయం అయినా సరే ప్రభుత్వంతో ఉన్న నిర్ణయాలని వీళ్ళు చెప్పాలి, వీళ్ళు చెప్తేనే దాన్ని పరిగణలోకి తీసుకుంటాం అనేసరికి ఒక్కసారి వీళ్ళ వాల్యూ అనేది పెరిగిపోయింది. ఆ పదవులకు కూడా ఇప్పుడు ప్రెస్టేజెస్ అయిపోయినాయి ఇప్పుడు ఆ పదవులు. అందులో అంతకుముందు సరే నువ్వు తీసుకుంటావా, సరే నువ్వు తీసుకో, ఈసారి నేను తీసుకుంటాను అని అలా మాట్లాడుకుని చేసే ఆ ఎన్నికలు తర్వాత కొంతకాలం తర్వాత ఎన్నికలు నిర్వహించినా కూడా చాలా సీరియస్గా జరిగే కదా, ఫిలిం ఛాంబర్ ఎన్నికలు జరిగినాయంట అనుకునేవాళ్ళు, అంతే తప్ప దానికి పెద్ద ఇష్యూ ఉండేది కాదు. కానీ ఈసారి చాలా ప్రెస్టేజియస్ అయిపోయింది ఆ ఇష్యూ. ఫిలిం ఛాంబర్ ఎన్నికలు ఎలా జరుగుతాయి అనేది ఇప్పుడు అందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు దానికి పెద్ద నిర్మాతలు అసలు ఇండస్ట్రీకి పెద్దగా ఉండాలనుకుంటున్న వాళ్ళు ఈసారి దీని మీద పట్టు సంపాదించాలని ప్రయత్నంలో ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు సురేష్ బాబు గారు ఆయన ఈ అధ్యక్షుడిగా నిలబడడానికి ఆయన ముందుకు వచ్చాడు. అయితే ఈసారి ఎగ్జిబిటర్ సెక్టార్కి అవకాశం ఈసారి ప్రెసిడెంట్ అవ్వడానికి. సార్ సురేష్ బాబు గారు అందులో ఇందులో ఎందులో లేడు ఆయన, అందుట్లోనే ఉంటాడు. ప్రొడ్యూసర్ సెక్టార్లో సురేష్ బాబు ఉంటాడు, ఎందుకంటే ఆయన ప్రొడ్యూసరు. డిస్ట్రిబ్యూటర్ సెక్టర్లో ఉంటాడు, ఎందుకంటే వాళ్ళకి రామానాయుడు స్టూడియోస్కి సంబంధించి సురేష్ డిస్ట్రిబ్యూషన్స్ ఉంది, అందులోనే ఉంటాడు. ఎగ్జిబిటర్స్ ఎగ్జిబిటర్ వీళ్ళకి ఆల్రెడీ సురేష్ వాళ్ళ దాంట్లోనే బోలెడు సినిమా థియేటర్లు ఉన్నాయి, దాంట్లో ఉంటాడు. Studio studio sector already Ramanaidu studio ఉంది, ఆయన అన్నిట్లోనూ మెంబర్. సో అందులో అందువల్ల సురేష్ బాబు లాంటి వాళ్ళకి ఈసారి ఆసారి అని కాదు, ప్రతిసారి ఆయన పోటీ చేసే అవకాశం ఉంటుంది ఏదో ఒక సెక్టార్ తరపు నుంచి. సరే ఈసారి ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి ఉంది కాబట్టి ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి సురేష్ బాబు గారు నిలబడుతున్నాడు. అట్ the same time ఆయనకి పోటీ ఎవరయ్యా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఇప్పుడు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నాడో భరత్ భూషణ్, అతను డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ఇంతకుముందు ఎలక్ట్ అయ్యాడు. ఈసారి ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి కూడా మళ్ళీ అతనే పోటీ చేస్తాడు. అంటే అతనికి థియేటర్లోనే ఉంటాయి, ఎగ్జిబిటర్ థియేటర్లోనే ఉంటాయి. సో ఆయన కూడా దీంట్లో పోటీ చేస్తున్నాడు మళ్ళీ ఇంకోసారి.
సరే, వీళ్ళిద్దరితో పాటు బన్నీవాసు కూడా నామినేషన్ వేయడానికి అనుకున్నాడు. మరి బన్నీవాసు కూడా పోటీ చేస్తాడు అనుకున్నారు, నామినేషన్ కూడా వేసినట్టున్నాడు. కానీ మళ్ళీ బన్నీవాసు మళ్ళీ విత్డ్రా చేసుకున్నాడు లేటెస్ట్గా. బన్నీవాసు లాంటి వాడు లేటెస్ట్గా విత్డ్రా చేసుకున్నాడు అంటే చాలా పెద్ద విషయం. పోటీ చేయడానికి రావడం ఒకటి, మామూలుగానే ఎవరో మనం ఎవరో అనుకునే దానికి ఇప్పుడు పోటీ దాకా వచ్చి సురేష్ బాబు ఉన్నాడు, ఈ భరత్ భూషణ్ ఉన్నాడు, వీళ్ళు ఉండంగా కూడా నేను పోటీ చేయాలని వచ్చిన బన్నీవాసు మళ్ళీ డ్రాప్ అయిపోయాడు అంటే ఇందులో రాజకీయం ఖచ్చితంగా జరిగింది అనేది అందరికీ అర్థమైపోతుంది. ఆ బన్నీవాసు కూడా మాట్లాడాడు ఇండైరెక్ట్గా, ఇందులో బాగా రాజకీయాలు పెరిగిపోయినాయి, రాజకీయం చేస్తే తప్ప గెలవని పరిస్థితి ఉంది. సో ఇప్పుడు అంత స్ట్రెస్ నేను తీసుకునే పరిస్థితులు నేను లేను, అందుకని నేను డ్రాప్ అవుతున్నానని చెప్పాడు అతను. అంటే రాజకీయాలు జరిగినాయి. ఇవి ఏ రాజకీయాలు జరిగి ఉంటాయి, ఏ రాజకీయాలు జరిగి ఉంటాయంటే ఇప్పుడు మళ్ళీ ఈ నిర్మాతల్లో కూడా ఇప్పుడు వీళ్ళకి ఎవరెవరు సపోర్ట్ చేస్తున్నారని చూస్తే ఏ రాజకీయాలు జరిగినాయి అనేది మనకు అర్థం. ఈ నిర్మాతలు, పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ కూడా జనరల్గా ఈ దీంట్లో పోటీ చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నిర్మాతల్లో కూడా డివిజన్ వచ్చింది. అది గిల్డ్ అని ఒకటి, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కాకుండా ప్రొడ్యూసర్స్ గిల్డ్ అని ఒకటి మొదలుపెట్టారు. ఆ ప్రొడ్యూసర్ గిల్డ్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా సినిమాలు చేస్తున్న వాళ్ళు కదా, ఐదు ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా సినిమా చేస్తున్న వాళ్ళందరూ కూడా ప్రొడ్యూసర్ గిల్డ్ అని ఒకటి పెట్టుకున్నారు. ప్రొడ్యూసర్ కౌన్సిల్లో కూడా వీళ్ళు మెంబర్లుగా ఉంటారు, అది వేరే విషయం. ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఎవరున్నారా అంటే ఈ ప్రొడ్యూసర్ గిల్డ్లో ఉండేవాళ్ళు మాత్రమే కాకుండా అసలు సినిమా ఇండస్ట్రీ మొదలైన దగ్గర నుంచి నిర్మాతలుగా సినిమా తీసిన వాళ్ళందరూ కూడా అందులో మెంబర్లుగా ఉంటారు. అంటే ఎక్కువ ఇప్పుడు అసలు సినిమాలు చేయని వాళ్ళు, సినిమాలు చేస్తున్న వాళ్ళు అయితే ఆల్రెడీ గిల్డ్లోనే ఉంటారు కదా. సో చాలా కాలం నుంచి సినిమాలు చేయని వాళ్ళు లేదా చిన్న నిర్మాతలు ఈ ఈ ప్రొడ్యూసర్ కౌన్సిల్లో మిగిలిపోతారు. ఈ గిల్లులో కూడా పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ కలిసి గిల్లుగా పెట్టుకున్నారు, చిన్న నిర్మాతలు మళ్ళీ దాంట్లో పెట్టుకోవాలి. హై బడ్జెట్ సినిమాలు చేసేవాళ్ళే గిల్డ్ అని పెట్టుకున్నారు. సో ఇప్పుడు సురేష్ బాబుకి దిల్ రాజు గారు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ప్రొడ్యూసర్ గిల్డ్లో ఎవరైతే ఎక్కువ మంది ఉంటారో వాళ్ళందరూ కూడా సురేష్ బాబు సపోర్ట్ చేస్తున్నారు. ఈ భరత్ భూషణ్ అన్న ఆయనకి చిన్న నిర్మాతలకి రిప్రజెంటేషన్లో జనరల్గా బయటకు వచ్చే C.KALYAN గారు, ప్రసన్న కుమార్ గారు. ప్రసన్న కుమార్ అయితే అసలు ఈ మధ్యకాలంలో అసలు సినిమా చేసింది లేదు, ఎప్పుడు చేశాడో ఆయన గుర్తులేదు. అలాగే C.KALYAN కూడా చేసి మానేసి చాలా కాలం అయింది, దాదాపు పది సంవత్సరాలు అయిందేమో C.KALYAN గారు ఏమైనా చేసి సబ్జెక్టు కరెక్షన్. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు వీళ్ళందరూ కూడా భరత్ భూషణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది, చిన్న సెక్టార్లో ఉండే చిన్న నిర్మాతలు కానీ, కొద్దిగా చిన్న స్థాయిలో ఉండేవాళ్ళు కానీ వీళ్ళు భరత్ భూషణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. కొద్దిగా పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు వీళ్ళందరూ కూడా సురేష్ బాబుకి సపోర్ట్ చేస్తున్నారు అనేది ఒక ఐడియా ఓవరాల్గా. కొంత అటు ఇటు అవ్వచ్చు. సో ఇప్పుడు ఇంత మళ్ళీ ఇప్పుడు దీనికి వస్తే, ఇప్పుడు మళ్ళీ బన్నీవాసు విషయానికి వస్తే, బన్నీవాసు ఎందుకు డ్రాప్ అయి ఉండాల్సి వచ్చిందంటే, బన్నీవాసు ప్రొడ్యూసర్ గిల్డ్లో కూడా ఉంటాడు, ఎందుకంటే లేటెస్ట్గా కంటిన్యూస్ సినిమాలు చేస్తున్నాడు. సో బన్ గిల్డ్లోనే ఇద్దరు నిలబడితే, అంటే పెద్ద సినిమాలు చేసే నిర్మాతల్లోనే ఇద్దరు నిలబడితే, ఆ పెద్ద సినిమాలు చేసే నిర్మాతలందరూ కూడా వాళ్ళు వాళ్ళలో వాళ్ళకి డివిజన్ వచ్చే అవకాశం ఉంది. అట్ the same time వాళ్ళకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు, వాళ్ళకి సంబంధించిన ఎగ్జిబిటర్లు ఉంటారు కదా, ఆ నిర్మాతలకి అనుకూలంగా మామూలుగా రెగ్యులర్గా సినిమాలు చేసే డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు వీళ్ళు ఉంటారు, వాళ్ళలో కూడా చీలిక వచ్చే అవకాశం ఉంది. సో ఆ చీలికను నివారించడానికి కోసం అని చెప్పి ఇప్పుడు గట్టి ప్రయత్నాలు ఏదో వెనకాల బాగా జరిగి సురేష్ బాబుకి మొత్తం అందరూ సపోర్ట్ చేయాలి, బన్నీవాసుని డ్రాప్ చేయించాలని చెప్పి అలా ఏదో జరిగి ఉండొచ్చు. ఎందుకంటే బన్నీవాసు మాట్లాడిన దాన్ని బట్టి సుమారుగా మనకు అర్థమవుతున్న అంశం అది. సో అంటే ఓవరాల్గా ఏంటంటే భరత్ భూషణ్కి ఎవరైతే ఎక్కువ మంది సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు, అంటే చిన్నవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఇది కాబట్టి, సో అందువల్ల గిల్డు గిల్డుకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు, మిగతా ఎగ్జిబిటర్లు వీళ్ళందరూ లేకపోతే గెలవడం కష్టం. సురేష్ బాబు అనేదో ఆ వాతావరణం ఏదో వచ్చి ఉంటుంది, ఇంటర్నల్గా లెక్కలు ఉంటాయి కదా, ఆ లెక్కలు కూడా మీకు చెప్తా. ఓ ఆ లెక్కల్ని బేస్ చేసుకుని సురేష్ బాబుని ఈసారి అందరూ సపోర్ట్ చేయాలి, గిల్డులో ఉన్న నిర్మాతలు కానీ, గిల్డుకి సంబంధించిన డిస్ట్రిబ్యూటర్లు కానీ, ఆ గిల్డుకి నిర్మాతలకి సినిమాలకి చేసే ఎగ్జిబిటర్లు కానీ ఇలా అనుకుని ఉండొచ్చు బహుశా. అందుకని బన్నీవాసు విత్డ్రా అవ్వాల్సిన పరిస్థితులు వచ్చి విత్డ్రా అయినట్టుగా కనబడుతోంది. సో ఇప్పుడు ఓట్ల సంగతి చూద్దాం. ఇప్పుడు నిర్మాతలకి ఎంతమంది మెంబర్స్ ఉన్నారు ఏంటి అంటే పదిహేడు వందల మూడు మంది ఓట్లు ఉన్నాయి నిర్మాతలకి సంబంధించి, ప్రొడ్యూసర్ సెక్టార్కి సంబంధించి. నాలుగు సెక్టర్లు అనుకున్నాక producer sector, distributor sector, exhibitor sector, అలాగే స్టూడియో సెక్టర్. సో ఇందులో ప్రొడ్యూసర్ సెక్టార్కి పదిహేడు వందల మూడు ఓట్లు ఉన్నాయి. ఈ పదిహేడు వందల మూడు మూడు ఓట్లలో వీళ్ళందరూ కలిసి ఒక పన్నెండు మందిని వీళ్ళ నుంచి రిప్రజెంటేటివ్లుగా ఎన్నుకుంటారు. అంటే ఈ పన్నెండు మంది మళ్ళీ ఎవరు ప్రెసిడెంట్ అవ్వాలి, ఎవరు సెక్రటరీ అవ్వాలి నిర్ణయించడానికి వీళ్ళు కూర్చుని నిర్ణయిస్తారన్నమాట. అట్లాగా ఇలా నాలుగు సెక్టర్ల నుంచి కొంతమందిని ఎన్నుకుంటారు. వాళ్ళు వచ్చి ఫైనల్గా ప్రెసిడెంట్ అవ్వాలి, ఎవరు సెక్రటరీ అవ్వాలని మళ్ళీ నిర్ణయించుకుంటారు. సో ఇప్పుడు దీని నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్ సెక్టర్కి వచ్చేసరికి ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు ఉన్నాయి. వీళ్ళ నుంచి కూడా ఒక పన్నెండు మందిని వాళ్ళ రిప్రజెంటేటివ్స్ పంపిస్తారు, ఎన్నుకుంటారు. అంటే ఒక టీమ్గా, అంటే ప్రొడ్యూసర్స్ సెక్టర్ నుంచి ఒక టీము పన్నెండు మంది, డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి ఒక పన్నెండు మంది అలా ఎన్నుకుంటారు. తర్వాత ఇప్పుడు ఎగ్జిబిటర్ సెక్టర్, ఎగ్జిబిటర్ సెక్టర్కి వచ్చేసరికి తొమ్మిది వందల పదహారు ఓట్లు ఉన్నాయి. తొమ్మిది వందల పదహారు ఓట్ల నుంచి కూడా పదహారు మందిని ఎన్నుకుంటారు, పదహారు మందిని టీమ్గా తీసుకుంటున్నారు.
దాని తర్వాత స్టూడియో సెక్టర్లో నూట ఐదుగురు ఉన్నారు, నూట ఐదు ఓట్లు ఉన్నాయి. నూట ఐదుగురి నుంచి ఒక నలుగురిని ఎన్నుకుంటారు వాళ్ళ టీమ్గా. అంటే యాథావాత మొత్తం చూసుకుంటే మూడు వేల మూడు వందల యాభై ఐదు ఓట్లుంటే ఈ మూడు వేల మూడు వందల యాభై ఐదు ఓటర్లు కలిసి పన్నెండు మందిని ప్రొడ్యూసర్ సెక్టర్ నుంచి, పన్నెండు నుంచి పన్నెండు మందిని డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి, పదహారు మందిని ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి, అలాగే ఒక నలుగురిని స్టూడియో సెక్టర్ నుంచి టీమ్గా తీసుకుంటారు. తీసుకుని మొత్తం వీళ్ళందరూ కలిసి ఎంతమంది అయ్యారు? నలభై ఎనిమిది మంది అయ్యారు. ఈ నలభై ఎనిమిది మంది కలిసి ఇప్పుడు వీళ్ళు కూర్చుని ఎవరు ప్రొడ్యూసర్, ఎవరు ఇప్పుడు ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ ఎవరు, సెక్రటరీ ఎవరు, వీటిని నిర్ణయించుకుంటారు. సో అందువల్ల ఇందులో ప్రతి ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అంతా రాజకీయంలో ఎలా జరుగుతాయి ఓట్లు, వాళ్ళని వెళ్ళి కలవడం, మాట్లాడడం, మాకే ఓట్లు ఏంటి అంటాం, ఇట్లాంటివన్నీ ఎలా జరుగుతాయి, ఇక్కడ కూడా సేమ్ అంతా ఆ రాజకీయం అంతా కూడా ఇక్కడ జరుగుతుంది. సో ఇంత రాజకీయం చేయడం మనకు అనవసరం లేదని చెప్పి బన్నీవాసు కొంచెం డ్రాప్ అయినట్టున్నాడు. ఎవరో పెద్దవాళ్ళు చెప్పుంటారు. ఇప్పుడు మరి బన్నీవాసుకి ఇంకా పెద్దవాళ్ళు అంటే ఇక అల్లు అరవింద్ గారు చెప్పు ఉండాలి. సో ఆ అల్లు అరవింద్ గారు, దిల్ మన దిల్ రాజు గారు, మన సురేష్ బాబు ఆ స్థాయిలో ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఉండొచ్చు. వచ్చి ఉండి అప్పుడు బన్నీవాసుని కొంచెం తప్పించాడంటే బన్నీవాసుని తప్పుకోమని ఉంటారు. సరే బన్నీవాసు కూడా కాదనే రకం కాదు కాబట్టి సరే బన్నీవాసు తప్పుకున్నట్టున్నాడు. సో ఓవరాల్గా ఇది అంటే ఒక ఏదో ముఖ్యమంత్రికో లేదంటే ఏదో ఇలాంటి వాటికి ఎన్నికలు జరిగితే ఎంత వాతావరణం ఉంటుందో అలాంటి వాతావరణం ఇప్పుడు ఫిలిం ఛాంబర్లో కూడా వచ్చేసింది. దేనికి వచ్చింది అంటే ఇప్పుడు వీళ్ళ నుంచే మొత్తం సినిమా ఇండస్ట్రీని మొత్తం కట్టడి చేయడానికి ఈ ఫిల్ ఈ ఈ ఫిలిం ఛాంబర్కి మొత్తం హక్కులన్నీ ఉన్నాయి. మనం మనం చూసాం ఈ ఈ కొంతమంది సినిమా ఇండస్ట్రీ కార్మికులందరూ కూడా స్ట్రైక్ చేసినప్పుడు కూడా రిప్రజెంటేషన్ ఎవరు ఇవ్వాలి, ఫైనల్గా ఎవరి మాట వినాలి అంటే ఫిలిం ఛాంబర్ ఏదైతే చెప్తుందో అది దాన్ని వింటాం మేము అని చెప్పి ముఖ్యమంత్రులు చెప్పారు. సో అందువల్ల ఇప్పుడు ఫిలిం ఛాంబర్ కనుక మన కంట్రోల్లో ఉంటే మొత్తం ఇరవై నాలుగు సెక్టర్లు కూడా మన కంట్రోల్లో ఉంటాయన్నది ఒకటి. సో దీనికి సంబంధించి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏది రిప్రజెంట్ చేయాలన్నా, ప్రభుత్వాలతో రిప్రజెంట్ చేయాలన్నా, ఏదైనా ఒక నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా మొత్తం కీలకం అంతా కూడా ఇప్పుడు ఈ ఫిలిం ఛాంబర్ ప్రెసిడెంట్ సెక్రటరీ చేతుల్లోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ పోస్టులకి ఇంపార్టెన్స్ పెరిగిపోయి ఇప్పుడు ఎంత గందరగోళం జరుగుతోంది. ఇంత అసలు బన్నీవాస్ లాంటి వాళ్ళు మళ్ళీ డ్రాప్ అయిపోవాల్సిన పరిస్థితులు వచ్చినాయి, ఇన్ని జరుగుతున్నాయి. సో చూడాలి రేపు ఇరవై ఇప్పుడు మొత్తం డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ మొత్తానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో ఎవరి వైపు ఎవరు నిలబడతారు? ప్రొడ్యూసర్ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ల వైపు ఎక్కువ మంది నిలబడతారా, డిస్ట్రిబ్యూటర్లు కానీ, ఎగ్జిబిటర్లు కానీ, స్టూడియో సెక్టర్ వాళ్ళు కానీ, లేదా మనతో ఉన్నవాడు డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి వచ్చాడు, ఎగ్జిబిటర్గా కూడా ఉన్నాడు, ఈయన భరత్ భూషణ్ లాస్ట్ టైం కూడా ఉన్నాడు కదా, మళ్ళీ ఈసారి కూడా ఇతనికి సపోర్ట్ చేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ C.KALYAN గారు, ప్రసన్న లాంటి వాళ్ళందరూ కూడా ఇటు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇటు ఉందాం అనుకుంటారా, ఏం జరుగుతుంది అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్గా తయారైంది. ఇప్పుడు మీడియా కూడా మొత్తం దీని మీద దృష్టి పెట్టింది, అసలు ఏం జరుగుతోంది ఫిలిం ఛాంబర్కి సంబంధించిన ఎన్నికల్లో ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి అన్న దాని మీద టోటల్గా మీడియా దృష్టి కూడా పెట్టింది. సో ఇది రెండు రాష్ట్రాల్లోనూ కూడా ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారింది. అసలు ఎవరు గెలుస్తారు, సురేష్ బాబు గెలుస్తాడా, భరత్ భూషణ్ గెలుస్తారా, ఎవరు గెలుస్తారు అనేది ఇంట్రెస్టింగ్ పాయింట్గా మారిపోయింది. మీకు సినిమా ఇండస్ట్రీ గురించి అవగాహన ఉంటే, లేదంటే సినిమా ఇండస్ట్రీలో మీకు ఆల్రెడీ ప్రవేశం ఉన్నా, మీరు ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నా, మీకు దీని మీద ఏం అవగాహన ఉంది, మీరు ఎవరు గెలుస్తారనుకుంటున్నారు, సురేష్ బాబు ఆ టీం గెలుస్తారనుకుంటున్నారా, లేదంటే భరత్ భూషణ్ గారు ఆ టీం గెలుస్తారనుకుంటున్నారా, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారని కామెంట్ రూపంలో మీరు రాయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఈ మొత్తం అసలు మొత్తం అసలు ఛాంబర్లో ఏం జరుగుతుంది అనేది మొత్తం అందరికీ తెలియాలంటే ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. షేర్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది. మీరు లైకులు కొట్టినా కూడా ఆటోమేటిక్గా యూట్యూబ్ ఎక్కువ మందికి పంపిస్తుంది. సో సినిమా ఇండస్ట్రీ గురించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని లైక్ చేయడం మాత్రమే కాకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time ఇప్పుడు దాకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మర్చిపోకుండా ఇమ్మీడియట్గా ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.